ఏంటి పోస్టర్ యూట్యూబ్ సినిమా రిలీజ్ చేస్తున్నారు ఏంటి?
లే, సినిమా హాల్లో రిలీజ్ సినిమా ఇది, యూట్యూబ్లో కాదు.
నిజంగా అయినా నువ్వు ఇంటికి పోయావు పుణ్యావు.
నేను 2023లో డిసెంబర్లో రిలీజ్ చేశాను.
ఇది కామెడీ కాదు, సినిమా థియేటర్లో రిలీజ్ చేస్తున్నారు సినిమా ఇది నిజంగా.
అవును సార్, థియేటర్లో రిలీజ్ సినిమా ఇది, ప్రేమ కడలి.
చూశారు ఫ్రెండ్స్, మా నాని నాతో పాటు టిక్ టాక్ వీడియోలు చేస్తూ చేస్తూ ఎంత ఎదిగాడంటే ఎంత ఎదిగాడో. నిజంగా సినిమా తీసి ఇండియాకి వెళ్ళి సినిమా తీసి యూట్యూబ్లో వదులుతాడు అనుకున్నాను నేను. కానీ రెండు రాష్ట్రాల్లో కూడా సినిమా వదులుతా అంటే నిజంగా ఒక తెలుగు వాడిగా ఉండి నిజంగా నేను గౌరవపడుతున్నాను.
ఒక రివ్యూ.
రెండు రాష్ట్రాల్లో కూడా రేపు నెల సినిమా రిలీజ్ అవుతుంది, ప్రేమ కడలి అంట. సినిమా హీరో కూడా అయితేనే, డైరెక్టర్ కూడా అయితేనే అన్ని బాధ్యతలు తల మీద పెట్టి మోసుకున్నాడు.
డైరెక్టర్ కూడా.
సినిమా ఎంతకు చాలా బాగుంటుంది అనుకుని నేను అంటా నేను. ఎందుకంటే యూట్యూబ్ లో చాలా చాలా షార్ట్ సినిమాలు చూశాను నేను, చాలా అంటే చాలా బాగా తీశాడు. మన వాడు ఎలా ఉంటాడంటే సినిమా నాని ఉన్నా కదా హీరో, నాని మాది హీరో ఇలా ఉంటాడు, అలా ఉంటాడు మనిషి. నిజంగా నేను అనుకున్న ఫ్రెండ్ చాలా బాగుంటుంది సినిమా. రేపు నెల చూడండి, మనం కువైట్ లో కూడా రిలీజ్ అవుతుంది ఈ సినిమా.
అవునన్న,
కువైట్ లో కూడా రిలీజ్ కాబోతుంది. ఒక తెలుగు వాడి, మనం ఎంతమంది తెలుగు వాళ్ళమని మనం గర్వపడాలి. నిజంగా రెండు రాష్ట్రాల్లో కూడా రిలీజ్ కాబోతుంది. ఓకే ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి మన వాడికి. All the best.
Thank you అన్న, thank you.
Subbu.